నీ అమ్మ ఎంత
నీ పక్కన లంజోడికి పోనీ లంజోడక నీ అమ్మ దెంగ వచ్చి
మీ టీసీ వాళ్ళు దింగ పుట్టిన దొరక నీ అమ్మ దెంగ నోరు మీరా నంజొడక నీ అమ్మ నా మొడ్డ, నీ జాతి మొడ్డ నంజ నీ జాతిని దెంగ, నీ అమ్మ పుట్టులో నా మొడ్డ, నీ నోట్లో నా మొడ్డ నంజొడక నోరు మీరా బేవర్స్ నా కొడక నీ అమ్మని దెంగ.
దెంగ లంజోడక నీ అమ్మ దెంగ పూకు లంజోడక నీ అమ్మ దెంగ నీ అమ్మ దెంగ.
హలో, ఎవరా బాబు? ప్రైజ్ లాడయ్యా. ఏంటయ్యా బాబు గోళం మీది?
ఎవడో లుచ్చా నా కొడుకు వచ్చారండి నంజ వాగుతున్నాడు అతను అక్కడ అంటే బాగా ఓపెన్ చేశారు.
నీ అమ్మ దెంగ వాడు పక్కన వస్తాడు. నీ అమ్మ బుద్ధులు మాట్లాడుతాడు, వాడు వీడు మాట్లాడుతాడు. నీ అమ్మ దెంగ వాడికి
బాబు బూతులు ఎందుకమ్మా
నంజోడక నంజ.
మర్చిపోను.
బాబు, బూతులు ఆపేయండి.
ఏ నువ్వే మధ్యలో లంజోడక బూతు వాడుకునే నీకు బుగ్గ
తమ్- కాదు, ఏసు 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 సారా తాగినట్టున్నావు తమ్ముడు, నువ్వు ఏసు సారా తాగినట్టున్నావు తమ్ముడు, ఏసు సారా తాగినట్టున్నావు
మధ్యలో వాడు వచ్చు ఏ వాళ్ళ మధ్యలో వచ్చి నువ్వు పట్టించుకోక నా కొడుకు అమ్మ బుద్ధులు పెద్ద బుద్ధి లేదు మాట్లాడితే ఎవరో నీ అమ్మని దెంగ లంజోడక. నీ అమ్మ పుట్టున్నా మధ్య లంజోడక నీ అమ్మని దెంగ
తమ్ముడు, నువ్వు ఏసు సారా తాగినట్టున్నావు బాగా.
ఎవరో పుక్క ఎవరు నీ వల్ల ఆగారు ఎరుపులో ఎవరు నీ అమ్మని దెంగ. ఏం మాట్లాడుతున్నా వాడే పెద్ద వాడు వాడు రెండు పోతులేదు వీడికి ఏడో పెద్ద ఏదో మాట్లాడుతున్నా మధ్య వీడు మొత్తం మొత్తం ఫోన్ తీసుకొని నా ఆకలి బుక్ అంటాడు. వాడి గుడ్డ లేదు మూత వాడి గుడ్డ వెళ్ళి మూత గుడ్డ ఎదురంటే గుడ్డ అంటాడు, మూత ఎదురంటే గుడ్డ అంటాడు. మధ్యలో వాడు వాడు చెప్తాడు అయ్యింది అయ్యింది అని. వాళ్ళు మేము మాట్లాడుతాం, మీరు గుడ్డలు మధ్యలో అందరూ కూడా
అయిపోయిందా?
ఏం తెలియదు
అరే బాబు, నువ్వు నువ్వు బై- బైబిల్ మాట్లాడతావా బూతులు మాట్లాడతావా? ఏం మాట్లాడతావు ఫస్ట్ నువ్వు చెప్పు.
Sir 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 praise Lord, praise Lord. వద్దు వద్దు, ఏం వద్దు కానీ మనం ఏదైనా హెల్త్ హెల్తీ డిస్కషన్ ఉంటే పెట్టుకుందాం, లేకపోతే వద్దు.
ఆ మరి బూతులు ఎందుకు మాట్లాడతారా? నాకు అర్థం కాదు. ఎవరికి రావు బూతులు?
సారీ సారీ సార్, నా నా వైపు సారీ, మా వాడు కొంచెం ఇదే సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ, ఓకేనా?
ఆ, దానివల్ల ఏంటి ఉపయోగం? నేను ఇంత ముందు చెప్పేదేనండి.
గురువు గారు ఎక్స్ట్రీమ్లీ సారీ అని చెప్పా.
ఆ సరే సరే సరే, వదిలే, ఇంకా ఇంకా వదిలేయండి.
ఎక్స్ట్రీమ్లీ సారీ అంటే నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరుకుంటున్నా అని చెప్పా. కాళ్ళు పట్టుకోమంటావా చెప్పు, కాళ్ళు పట్టుకోమంటావా చెప్పు.
ఇప్పుడు బైబిల్ మాట్లాడదామా సార్? బైబిల్ మాట్లాడదామా?
బైబిల్ వద్దులే కానీ
ఆ, ఇంకేం మాట్లాడదాం?
బైబిల్లోనే
ఉమ్.
ఇంగ్లీష్ మాట్లాడుకుందాం.
ఆ
బైబిల్లో ఇంగ్లీష్ మాట్లాడుకుందాం.
నాకు ఇంగ్లీష్ రాదు కదా బాబు, నేను తెలుగు పాస్టర్ని.
నేర్చుకో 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 మరి, నేర్చుకో. ఇంగ్లీష్ రాకపోతే నేర్చుకో మరి. మీ వాడు ఇంగ్లీష్లో చెప్తుంటారు కదా, my sister my sister has little breast,
ఆ, ఆ, ఆ.
అది నేర్చుకొని ఫోన్ చేయి మరి.
అదే కదయ్యా, ఇది బైబిల్ తెలుగులో ఉందా ఇంగ్లీష్ లో ఉందా?
హిబ్రూ భాషలో ఉంది మొదట్లో.
మొదట్లో హిబ్రూ భాష తెలుసా పోనీ నీకు?
తెలుసు. నువ్వు ఓపెన్ చేస్తావా?
ఆ
నువ్వు ఓపెన్ చేస్తావా? హిబ్రూ భాష నాకు తెలుసు, నువ్వు ఓపెన్ చేస్తావా?
తీసురా, హెబ్రీ భాష ఎక్కడుందో, ఎక్కడ బైబిల్ ఏడుందో చెప్పు. హెబ్రీ భాష ఏడుందో అసలు బైబిల్ ఇక్కడ దేశంలో?
ఏడు ఉండవేంద్రా నాయన, బైబిల్ హిబ్రూ భాషలో ఉందంటే బైబిల్లో హిబ్రూ భాష ఉండడం ఏంది?
అరే మళ్ళీ నువ్వు అరే అంటావేరా బాబు, అరే అంటావేరా నాయన, నువ్వు అరే ఎందుకు అంటున్నావు?
ఆ మరి ఏంది, బైబిలే హిబ్రూ భాషలో ఉండేది మొదట్లో.
ఆ నీకు ఇంగ్లీష్ అసలు నువ్వు నువ్వు చదివావా ఇంగ్లీషు?
నువ్వు ఫస్ట్ టెస్టిమెంట్ కాదు, సెకండ్ టెస్టిమెంట్ తీసుకో, హిబ్రూ భాష కాదంటావు.
నీకు నీకు ఇంగ్లీష్ నీకు ఇంగ్లీష్ తెలుసా?
అరే విను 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 నీ
అరే చెప్పరా బాబు, నీకు ఇంగ్లీష్ వచ్చా? నీకు నీకు వచ్చా ఇంగ్లీష్ అసలు?
నాకు రాయలే ఇంగ్లీష్, నువ్వు నేర్పి, నేను నేర్చుకుంటా.
మరి రాప నీకు ఎందుకు రాయ్యా, తెలుగు మాట్లాడుకుందాం హాయిగా చక్కగా.
No little no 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 little breast ఏదో చెప్తారా చెప్పరా, నా నేను నేర్చుకుంటా.
అరే బాబు నాకు తెలుగురా నాయన, నేను ఇంగ్లీష్ వాడిని కాదు.
నువ్వు తెలుగా?
ఆ చెప్పేది విను. రెండో సమయంలో పన్నెండో అధ్యాయం తీ ఒకసారి.
ఏ ఊరినిది? ఏ ఏ ఊరినిది? ఏ ఊరినిది?
కర్ణాటక దేవనహಳ್ಳಿ.
దేవనగరి, దేవనంద, దేవనగరియా,
ಆ, ಕರ- ಆ, ಕರ್- ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ದೇವನಹಳ್ಳಿ. ಕನ್ನಡ ಬರ್ತಾ ನಿನ್ಗೆ? ಯಾವಾಗ తెలుగు మాట్లాಡ್ಬೇಕಾ?
దేవనంద, దేవనగిరియా, దేవనగిరియా.
దేవనహಳ್ಳಿ, దేవనహಳ್ಳಿ, దే- దేవనహಳ್ಳಿ.
ఏది మాతో మాట్లాడుతూ? ఓకే
సరే చెప్పేది నువ్వు. రెండో సమయాలది ఒకసారి.
చెప్పు.
పన్నెండో పన్నెండో అధ్యాయం రెండో సమయాలది.
నేను తీయను, నువ్వు చదువు, నీకు వచ్చుగా.
సరే, దాంట్లో ఏముంటదంటే దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటాడు. పెట్టుకుంటే వాళ్ళిద్దరు పుట్టిన చిన్న పిల్లోడు ఉంటాడు.
నేను క్వశ్చన్ అడగనా?
ఉంటే వాడిని చంపేస్తాడు. దాని తర్వాత దావీదు నీ యజమాన కైగుటి స్త్రీని నీ చేర్చి ఆ, వినబాబు, విను, విను బాబు, నేను పాస్టర్ని.
కాదు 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 కాదు, నువ్వు నన్ను ఎదురు అరే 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 పిల్లపూక, నువ్వు నన్ను ఎదుర్కో, నువ్వు నన్ను ఎదుర్కోలేదులే కానీ మీ గోపిగాడికి చెప్పు, హోలీ స్పిరిట్ అంటే ఆడికి ఇష్టం వచ్చిన అర్థం వాడు చెప్పుకుంటాడు కదా.
అరే బా, నేనేం మాట్లాడతాను, నేను పాస్టర్ని.
నీ తెలుగులో అన నువ్వు ఇంగ్లీష్ అనగానే మై ఏ విను, my my sister has little breast అని ఇంగ్లీష్ చదువుతాడు కదా లంజోడుకు, వాడికి చెప్పు హోలీ స్పిరిట్ అంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ అర్థం చెప్పేవాడు ఇంగ్లీష్ అర్థం చెప్పేవాడు ఒకడు వచ్చాడు, హోలీ స్పిరిట్ అంటే వాడితో మాట్లాడన్నా అని చెప్పి నాకు ఫోన్ చేయి.
గోపి ఎవరు? గోపి ఎవరు? అరే నువ్వు ఈ లంజోడు గింజోడు అంటా నువ్వేం మాట్లా తాగినట్టు ఫుల్ ఫుల్ తాగినట్టున్నావు బాగా. నేను నేను ఇప్పుడు బార్లో ఉన్నారు బాబు, బారే బార్లో ఉన్నా ఇప్పుడు నేను.
నీలాంటి నీకు గుద్ద తెలియదు, తెలీదు.
ఏ- ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అరే ఏం మాట్లాడే, బార్లో ఉన్నారు బాబు, నేను బార్లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నా అసలు?
నేను చెప్తున్నా కదా, నీకు గుద్ద తెలియదు.
ఏ- తెలుసు నీకు? అరే ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు.
తాగేమైంది తాగేమైంది.
అవునరా, నేను ఇప్పుడు బార్లో ఉన్నా, నాకు ఫోన్ చేసి ఏ- ఏంద్ర నాకు ఈ తలనొప్పి అర్థం కాదు.
నేను నీకు ఫోన్ చేయలే, నేను నీకు ఫోన్ చేయలేరు, నేను నీకు ఫోన్ చేయలే, నేను నీకు ఫోన్,
అరే పాస్టర్, అరే బాబు పాస్టర్ గారు మీరు మాట్లాడండి అని చెప్పి నాకు ఫోన్ చేసి,
నేను పాస్టర్ కాదు. అరే నేను పాస్టర్ కాదు,
అరే నేను నా ఫోన్ చేస్తున్నాడు ఎవడు?
అరే అరే నేను పాస్టర్ కాదు.
ఎవడు నా ఫోన్ చేస్తున్నాడు?
ఇంకొక
ఎవడు నా ఫోన్ చేసి అరే పాస్టర్ని నన్ను నన్ను పట్టు అని ఇప్పుడు బైబిల్ చదవండి బాబు అని ఎవరు నన్ను రమ్మన్నాడు లంజడు ఎప్పుడు వస్తున్నాడు రే.
ఎవడరా నువ్వు, నీ గుడ్డ నీకు ఆది తెలీదు, పూకు తెలీదు. ఎవడరా నిన్ను మధ్యలో కనెక్ట్ చేసి లంజోడుకు.
ఇప్పుడు రెండో సమయాలు
ముసలా ఇంటికి వెళ్ళి ఇంటికి పెడితే తిని వరకు నీకెందుకు మడ్డ మారం కూడా ఆట గుర్తులు అంజోడక.
అరే అరే రెండో సమయాలు పన్నెండో అధ్యాయం. అరే తాగుబోతు ముండేడా, రెండో సమయాలు పన్నెండో అధ్యాయం చదవరే దండ్రా. ఏ మోడరే. అరే ఎక్కిపోయింది దిగిపోయింది ఫుల్ ఫుల్ మంది దిగిపోయాడు మీ డబ్బు. ఇప్పుడు డబ్బులు కడతాను నేను నాకు నా తగిన దీపేంద్ర నాకు ఎవరు కడతారు డబ్బులు? అరే మూడు వేల ఐదు వందల రూపాయలు బిల్ అయిపోయింది, ఎవరు కడతారు?
పిండి రే పిండి పిండి పెట్టారు లంజోడక.
అరే ఎవరు ఏ సచ్చి కడతాడా? నేను కట్టుద్ది, ఎవరు కడతారు నా డబ్బులు? నాకు ఎందుకు ఫోన్ చేస్తారు? ఏం మాట్లాడతారు మీరు? అరే బైబిల్ మాట్లాడండి రా, ఏం మాట్లాడతారు మీరు? బూతులు మాట్లాడతారు.
నువ్వు లోపల మాట్లాడుతూ వస్తారా మధ్యలో కూర్చోడక?
నువ్వు యెహోవా యెహోవా పుట్టారా యేసు పుట్టారా మీరు? నా అర్థం కాదు. నా బొందు మాత్రం తీపోతుంది ఇక్కడ లంచల్లారా.
నీ అమ్మని దగ్గర నీ అమ్మని
అరే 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 ఒక నిమిషం ఉండు, నువ్వు ఒక నిమిషం ఉండు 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 నువ్వు ఉచ్చాపుకో నువ్వు ఉచ్చాపుకో నువ్వు ఉచ్చాపుకో.
రే రెండో సమయాలు పదమూడో అధ్యాయం
నేను యెహోవాకు పుట్టలేదు, యేసు కూడా పుట్టలేదు, మా అమ్మ నాన్నకు పుట్టాలి. కానీ
చెప్పు బాబు, నువ్వు చెప్పు. ఇప్పుడు నేనేం చెప్తానంటే తమ్ముడు,
నీలాంటి నీలాంటి తాగుబోతు లంజోడుకుని మధ్యలో
రెండో సమయంలో పన్నెండో అధ్యాయము.
రాజుగారు ఈ నంజాగొడికి తెలియదని బైబిల్ తెలియదు, బొక్క తెలియదు. ఈ అమ్మని దెంగటాకి బేవర్స్ నా కొడుకులండి వీళ్ళు. ఈ నంజాగుడితో ఎందుకు చెప్పండి?
ఆయన మన బూతురాజు బాబు, అరే బూతురాజు అరే
ఈ నంజాగుడుకు వద్దండి బేవర్స్ నా కొడుకు దెంగటాకి, బేవర్స్ నా కొడుకులు
అరే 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 ఒక నిమిషం ఒక నిమిషం
అవలే నంజోడక నీ అమ్మ
రెండో సమయంలో
ఒక నిమిషం
బైబిల్ చెప్పరా?
మూడో అధ్యాయం
ఒక నేను కూడా మాట్లాడగలను కానీ ఎదుస్కోలు అన్నీ మాట్లాడగలుగుతా.
దావీదు దావీదు దావీదు
కానీ
నీ అమ్మ
భార్యని దావీదు కొడుకుల దగ్గర పుట్టించాడు.
ఈ లంజోడుకుని ఈ తాగుబోతు లంజోడుకుని కట్ చేయండి ఫస్ట్.
ఓపెన్ చేశాను, ఏం ఓపెన్ చేశాను రా? నీ పిల్లం పూకు ఓపెన్ చేశాను నంజోడక, నీ అమ్మ ఓపెన్ చేసేది
ఈ తా ఈ తాగుబోతు లంజోడుకుని కట్ చేయరా నాయన నువ్వు ఫస్ట్. అమ్మా వాడికి ఆది తెలీదు, పువ్వు తెలీదు, వాడిని కనెక్ట్ చేసావు.
పక్కన నీ పిల్లాట పంపించి ఆకు పూకు చాలా తెలుసుకున్నా నంజోడక, నీ అమ్మ నిజంగా బేవర్స్ నా కొడుక.
అరే బూతులు నాయన,
తెలుసుకుంటావా?
నీ
బూతులు ఎదురైపోతున్నా, నా వల్ల కాదురే బాబు.
అరే నువ్వు మరి నువ్వు అరే
నంజోడక రాజుగారు మీరు ఆపండి,
అరే బాబు నాయన, నేను వెళ్ళిపోతాను నన్ను బూతులు నేను నా వల్ల కాదు నేను.
అమ్మ నువ్వు ఉండరా.
మీరు ఆప మీరు ఆగండి రాజుగారు. ఈ నంజోడు సంగతి
అరే అరే వేరే వేరే వీళ్ళందరి మధ్యలో వీడు ఒకడు ఉన్నాడు కదా,
పక్కకి వెళ్ళి ఆడుకోరా సుల్లిగా. నీ బతుకంతా నువ్వెంతరా నంజోడక?
గోపి గోపిగాడు సుబ్బిగాడు, వాడు అదే పక్కలు ఆడుకుంటున్నాడు, వాడు అదే పిలుస్తుంది నేను కూడా.
నీ అమ్మ పూకులు నంజోడక నీకు ఎందుకు బేవర్స్ నా కొడక?
అరే ఆ గోపి ఆ గోపి ఆగరా, ఆ గోపిగాడు ఆ గోపిగాడి గురించి నేను కూడా విన్నా, నేను తాతలు ఆడుతున్నా కానీ వాడు రావట్లే.
తమ్ముడు తమ్ముడు పన్నెండు మొత్తం బాబు ఒకసారి ఆగమ్మా, ఒకసారి ఆగు.
అరే మీ పిల్లల బుద్ధులు కుక్కలు కానీ నా కొడకలారా, మీ అందరూ పనులు లెంగితే పుట్టిన నా కొడకలారా, కుక్క మీరే రేపు
మొత్తం సువార్త ఒకసారి, మొత్తం సువార్త పద్దెనిమిది
ఎంత
రే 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 రే
అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై చూడు, పన్నెండో అధ్యాయం.
బాటిల్ గుత్తరా
ఏ అరే నువ్వు పక్కెళ్ళి ఆడుకో, నువ్వు పక్కెళ్ళి ఆడుకో అని నేను చదివాను, నువ్వు పక్కెళ్ళి ఆడుకో.
నిన్ను లంచా కొడక. అరే నీ అడ్రస్ చెప్పరా రేపు
ఎవరికి
అరే.
నా అడ్రస్సా?
నీ మధ్యలో
నా అడ్రస్ చెప్పమంటావా?
చెప్పరా ఎరుపుగా చెప్పు.
ఉప్పల్ రా, ఉప్పల్లో నీకు మోడర్న్ మోడర్న్ బెడ్ తెలుసా? స్టేడియం దగ్గర
చెప్పు చెప్పు నువ్వు చెప్పరా.
నువ్వు మోడర్న్ స్టేడియం బ్రెడ్ దగ్గర, స్టేడియం బ్రెడ్ లోంచి రామంతపురం ఏంటంటే లెఫ్ట్ లో సెకండ్ బిల్డింగ్ దగ్గర నీకు ఆటు మీద ఇదో ఆటు మీద ఒక్క ఇంటి క్లాస్ నువ్వు రావు నా కొడక,
రోడ్డు నెంబర్ చెప్పరా, రోడ్డు నెంబర్ చెప్పరా.
మనం
నువ్వు రారారు.
నువ్వు ఈగుతావా? మనం గీసుకున్నాడంట, నువ్వు గీగుతా చెప్పు వస్తాం.
నువ్వు వస్తాను నువ్వు వస్తాన్నావనే కదా అడిగావు లంజోడక.
ఎంజోడకా మరి నీ మా బైబుల్ చెప్పరా నీ మోడర్న్ ఎంజోడకా ఎవరా నువ్వు బో
నీ మడ్డ నీకు నీకు ఆటు బుక్లో మడ్డ ఉంటే నీ అడ్రస్ చెప్పమని అడిగితే నువ్వు అడిగావు కదా, నేను చెప్పా.
అరే పొద్దు పొద్దు
కొన్ని అడ్రస్ చెప్పు, నువ్వు ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్పు, నేను వస్తా. అరే నీ ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్పురా లంజోడక.
నీ పిల్లాన్ని కుక్కలు తింగుతున్నాయి, వెళ్ళి దాని గుర్తు నాకు
అరే నన్ను
అరే నీకు మాట్లాడక రాదు. ఫస్ట్ అర్థం మాట్లాడితే నువ్వు వచ్చి తర్వాత మీ నాయన ముసలాడు మీ నాయన వాడు వాడు తిండి పెట్టి నువ్వు తిండి పెట్టి నీ అమ్మ నీ కాడ ఎవరో లంజోడుకు అంట. అరే నీకు తెలియదు, మా మా కడగానే మేము వస్తాం.
పంచదార
ఎట్లా మాట్లాడాలి, ఏంది ఎవరితో ఎట్లా మాట్లాడాలి సంస్కారాన్ని నేను ఏమిస్తాను లంజోడకలారా.
చదివితే బ్రెయిన్
నీ అమ్మ నేను నీకు పక్కన అమ్మ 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 లంజోడకలారా మీకు
బైబుల్లోనే ఉంటుంది. అందరినీ దింగించుకోవటమే, అందరూ దింగించుకోవటమే.
బైబిలా?
కుక్కల్ని, చిన్న మంది, పెద్ద బైబిల్.
నీ అమ్మ ఫోటో పెట్టుకో బైబుల్, నీ అమ్మ ఫోటో పెట్టుకో, నేను నీ అమ్మ నీ అమ్మని పెట్టుకో లంజోడక. బైబిల్ నుంచి మాట్లాడుతున్నావు.
ఆ బైబుల్ చదివి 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 బ్రెయిన్ తెంగింది ఇరుక్కుక. ముందు వెళ్ళి హాస్పిటల్లో జాయిన్, ఎర్రగడ్డలో జాయిన్,
నీ అమ్మ దగ్గర
భయ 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 ఇదంతా వద్దు.
నుంచి నుంచి బస్సు ఎక్కి వెళ్ళి ఎర్రగడ్డ
ఒక్కసారి గోపి గారితో మాట్లాడి, ఏ ఏ ఇదంతా వద్దులే, ఈ హలో ఈ బూతులంతా వద్దు కానీ ఒకసారి గోపి గారితో మాట్లాడి.
నీ పళ్ళం బాగుంటుంది రా చెప్పు. అడ్రస్ ఎవరా? అడ్రస్ నా వరకు వస్తుంది.
అరే నాయన ఒకసారి గోపి గారితో మాట్లాడి, వద్దులే అంత వద్దు.
ఎరుపుగా కొత్త కొత్త ఎరుపుగా నీ అమ్మ ఎనభై తిప్పింది వెళ్ళి రా.
వాడి పక్కన వాడికి లంజోడక నీ అమ్మ కూతురు మధ్య వాడికి పిచ్చ అరే పిచ్చివాళ్ళు నీ అమ్మ దొంగలు అంచోగరే గుడ్డలు ఎంత నలభై వస్తారు తోలని చూస్తారు అంత నలభై దిగుతా నీకు లంచోకడకను. ఏ నీ అమ్మ దగ్గర లంచోడు రే, నీ అమ్మ నీ అమ్మ పక్కన ఉంటుంది, నీ పక్కన లంచోడుకు వాడికి ఫోను. వాడు పక్కన పక్కనే ఉంటాడు, నీ పక్కనే ఉండి ఫోన్ కాన్ఫరెన్స్ కలుపుతాడు. వాడు ఒకడు ముసోడు ఊ అంటాడు. నీ అమ్మ దగ్గర ఎవరో నీ లంచోడుకు అంటాడు. నీ అమ్మ వాళ్ళ దొంగ ఏ ఇలా చూద్దామని ఫోని ఏ ఎంతవరకు వాళ్ళకి ఫోన్ నీ అమ్మ నీ అమ్మకి పక్కన పోయి వాళ్ళ పక్కన అంతవరకు పోయి అంతవరకు నీ అమ్మ దగ్గర అంతవరకు వాడికి పోయి ఎవరు తెలియదు లంచోడక నీ అమ్మ దగ్గర పిచ్చి లంచోడక నీ అమ్మ దగ్గర.
అంత పెద్దగా ఉంటుందిరా నాది. మంచి తాగబోతుకురా నా మొద్ద తాగబోతులు ఎవడక నీ మంచి
రావాడు లేదా నీ తాత రావాలి దొరక ముసలి దొరక నీ అమ్మ దగ్గర అనుకోనే పెడితే లంజోడక నీ అమ్మ దగ్గర లంజోడక అనుకోని
చెప్తాను, పంపించరు బ్రోకర్ నా కొడక. ఆ బైబిల్ చదువుతున్నావు,
నీ అమ్మ నీ అమ్మ పక్కన నీ పక్కన తోడు లంజోడు పోనీ లేదా కుటుంబం వచ్చిన పోనీ పిచ్చలంజోడు నీ అమ్మ దగ్గర పెట్టాడు.
నేను నా కొడక ఏమైనా పంపిరా నా కొడక నీ అమ్మందంగా. అరే పంపిస్తారా, తొందరగా పంపిరా.
రాము గారు సాయంత్రం మీరు ఇంటికి వెళ్దామండి, పిల్లల్ని రెడీ చేసి పెడతారు, మొత్తం అందరూ వెళ్దాం, పది మంది ఉన్నారు.
నీ పిల్లలు అడిగారు నీ అమ్మ నన్ను వచ్చి దొంగతారు లంజోడక నీ అమ్మ దగ్గర ఆ పక్కన పిచ్చలంజోడికి నువ్వు తిండి పడి తిండి పడి తిండి పడి నా కొడుకు పక్కన పెట్టుకుని ఏదో పిచ్చోళ్ళు ఏదో ఇద్దరు నీ అమ్మ పోకున్నా మొట్ట పెట్టి పెట్టుకు అంచోడక ఏ నీ అమ్మ నువ్వు దుబ్బ బయట వచ్చి మాట్లాడుతున్నావు.
ఈ నంజరికి ఎంత నంజరకు ఈ అమ్మ పూకులో దింగారో తెలియదు, నీ అమ్మ దింగారో తెలియదు, నీ నోట్లో నంజోడక నేను ఒంగోబెట్టి దింగ నీ బ్రిటిష్ నంజోడక నీ అమ్మ పూకులో నా మొడ్డ
ఇంకోటి ఆరు వేలు రా ఇంకోటి ఆరు వేలు వాళ్ళ పిల్లల దగ్గర పోయి పిల్లల దగ్గర లంజోడక నీ అమ్మ నిన్న.
అరే వినరా అన్నా అన్నా హలో అన్నా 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 హలో.
నంజోడక నీ అమ్మని దింగతా నంజోడక నీ జాగ్రత్తగా కావాల్సిన కొడక.
ఎక్స్ట్రీమ్ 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 వద్దు, ఇది ఎక్స్ట్రీమ్, ఇది వదిలే.
చెప్పు. ఏదో కబుర్లు చెప్పకూడదు, బైబిల్ అంటే బైబిల్ మాట్లాడుకోవాలి, సబ్జెక్ట్ మాట్లాడాలి, ఏదో కబుర్లు చెప్పకూడదు.
ఇది ఎక్స్ట్రీమ్, ఇది ఎక్స్ట్రీమ్, ఇది ఎక్స్ట్రీమ్, ఇది వదిలేసి గోపి గారితో మాట్లాడతా.
ఎందుకు ఫోన్ చేసావు? ఎందుకు ఫోన్ చేసావు మరి? తిట్టుకోడాక?
గోపి గారితో మాట్లాడతా.
మీకే దమ్ముందా మాకు లేదనుకుంటున్నావా?
కాదు నీలాంటి తెలుగు వాళ్ళతోనే మాట్లాడలే కానీ
బైబిల్ పట్టుకున్న పిల్లబచ్చగాళ్ళు బూతులు తిట్టకూడదు జ్ఞానం లేదా మీకు? మీ బైబిల్ రాస్తుంది కదా బూతులు మాట్లాడకూడదు అని చెప్పి రాస్తుంది.
విను విను విను. అరే వినరా నాయన, నా అద్దెకి బైబిల్కి ఏం సంబంధం లేదు కానీ వినరా నాయన. అమ్మా నువ్వు ఏం ఆ తెలియదు తెలియదు నీకు.
ఏమైనా కొంచెం ఏం చెప్తావు నీకు? నీకు తెలుసా
ఇదో ఒకసారి ఒకసారి నేను గోపి గారితో మాట్లాడి.
బైబిల్ తెలియదు నా మోడల్ తెలియదు ఏం చూడగలరు? మీకు ఎందుకురా బేవర్స్ నా కొడకలారా? మీ బైబిల్ బైబిల్
సరే సార్, నా నా అరే అరే నాకు బైబిల్ తెలియదు, నాకు బైబిల్ తెలియాల్సిన అవసరం లేదులే కానీ నువ్వు వాళ్ళు ఒకసారి గోపి గారికి ఫోన్ చేయరాదు.
కొడకలారా అరే చర్చికి వెళ్ళేది ఎందుకు? పాస్టర్లు మడ్డ చేయడానికి వెళ్తున్నారా ఏం కొడకలారా మీరు? నీ అమ్మని దెంగటాక ఏం కొడకలారా? నీ పాస్టర్ పూకులు నీ పూకు గాడులు దెంగ నా కొడకలారా? ఏం చెప్తారా పాస్టర్ మీకు? ఏం కొడకలారా? సిగ్గుండాలరా నీ అమ్మ మనిషి అయి పుట్టారా దున్నపోతు పుట్టి దెంగితే పుట్టారు నా కొడకలారా? నీ అమ్మని దెంగ బేవర్స్ నా కొడక. గట్టిగా మాట్లాడే అవకాశం లేక ఆగుతున్నా నా కొడక, మీ దోలు తీరిపోతే ఏం కొడకలారా అనుకుంటున్నారేమో.
అరే అరే సర్లే, నువ్వు నువ్వేం దండలేదు.
మాట్లాడాలి.
అరే అరే నువ్వేం దండలేదు కానీ వదిలేసేయ్. నేను క్రిస్టియన్ కాదు, బైబిల్ నమ్ము బైబిల్ నమ్ముకోలేదు, క్రీస్తు గాడు ఎర్రిపూక నేనే చెప్తా.
ఏం చెప్తావు? ఏం చెప్తావు? చెప్పు, ఏం చెప్తావు?
ఓకే
సూపర్. ఇప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు దానికి వచ్చి ఇప్పుడు దాకా ఎందుకు తిట్టావు మరి? ఎందుకు వాదన చేసావు ఇప్పుడు దాకా నాతోటి?
నేను నేను నీ కింద నుంచి అదే చెప్పడానికి ట్రై చేస్తాను, నువ్వు ఎరుపు కాబట్టి నా ఫోన్ అయినట్లా.
నీకంటే ఎరుపుకులు ఎవరున్నారు ప్రపంచంలో?
నేనేం చెప్తున్నా, నేను గోపి గారితో అరే అరే నీ మధ్య వినరా, నేను గోపి గారితో మాట్లాడాలనుకుంటున్నా, నేను గోపి గారితో మాట్లాడాలనుకుంటున్నా.
నీకంటే పెద్ద ఎరుపు ఇంకా నేనేం చెప్తాను? నువ్వు నువ్వు ఎరా అంటే నీ అమ్మ పూక అంటే నువ్వు సబ్జెక్ట్ మాట్లాడు, ఇంకొకసారి నువ్వు నోరు జాగ్రత్త నా కొడక.
అరే అరే లంజోడక విను, అరే పిచ్చినా లంజోడక విను, పిచ్చినా లంజోడక విను, వినరా వినరా.
నీ ఉప్ప ఉప్ప పప్పు ఉప్ప పూక నీ అమ్మని దెంగ నా కొడక. మీ బేవర్స్ పూకులో నా
నేను నేను క్రిస్టియానిటీ నేను క్రిస్టియానిటీకి అగేనిస్ట్ రా.
ఏ నీకు బోకు నా కొడక. ఎవరన్నా బోకు నా కొడక, నీ అమ్మ బోకు బోకు నా మోట బోకు నా నువ్వు చెప్పు.
ఆ ఇద్దరు ఆగండి అమ్మా, ఒకసారి ఆగండి.
ఒకసారి ఆగండి, ఇద్దరు ఆగండి. ఆ సార్ మీ- ఏ, నువ్వు ఆగ మాకు ఊరికే కుక్క వాగినట్టు వాగుతావు, ఊరికే బూతులు వాగుతావు, ఏంటి ఉపయోగం?
ఉండరా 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 అరే అరే హలో ఏ ఏ ఏ ఏ మీ అందరు ఏ మీ అందరు వద్దు బ్రో. నాకు ఒకసారి గోపితో మాట్లాడి.
ఆ, నేను చెప్పేది నేను నీకు సబ్జెక్ట్ ఏ ఏ విషయం మీద మాట్లాడతావు చెప్పు.
ఇవన్నీ నీకు ఏం తెలియలే కానీ నువ్వు గోపి గారికి
అరే బాబు, నేను నేను పాస్టర్ తమ్ముడు, నీకు ఏ విషయం మీద నువ్వు గోపి గారితో మాట్లాడుతావు క్లారిటీ ఇవ్వు. నేను వాళ్ళ మేనేజర్ని, గోపి గారి మేనేజర్ నేను.
నువ్వు పాస్టర్వా?
ఆ
నువ్వు పాస్టర్గా
అవును
పాస్టర్ అయ్యి గోపి గారి దగ్గర ఉన్నవారు నువ్వు.
అవును అవును, చర్చి మూసేశాను నేను.
నేను గోపి గారు అనే మాట్లాడుతున్నా, ఎప్పటికీ గోపి గారు అని మాట్లాడతా.
ఆ అదే నేను స- నేను సబ్జెక్ట్ ఏం చెప్పు బ్రదర్, నువ్వు చెప్తే నేను కనెక్ట్ చేస్తాను నేను గోపి గారికి.
ఎందుకంటే
Hello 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 hello.
పోయాడు అనుకుంటా అండి, పోయాడు పోయాడు.
పోయాడు. ఆ, తెచ్చిన ముందు ఆగి హాయిగా ప్రశాంతంగా ఏం దోసగా చేసారేమో.
హలో మిస్టర్ లంగోడుకు, నువ్వు అట్లా కాదు కానీ గోపి గారితో మాట్లాడించు.
ఆ, తమ్ముడు నేను చెప్పేది నీ సబ్జెక్ట్ ఏంటి? సబ్జెక్ట్ ఏంటి నీ సబ్జెక్టు?
సబ్జెక్ట్ ఏంటంటే సబ్జెక్ట్ ఏంటంటే నేను చెప్తా నేను చెప్తా సబ్జెక్ట్ ఏంటంటే నీలాంటి ఎరుపులు మధ్యలో వద్దు, అది సబ్జెక్ట్.
నా చెప్పు ప్రశాంతంగా. అరే ఎరుపుగా మళ్ళీ అదే నేను నేను బూతులు వద్దని నేనే చెప్తున్నా. నువ్వు నన్ను నేను ఎరుపుగా అంటే నిన్ను కూడా అంటాను ఎరుపుగా అంట. ఏంటి ఉపయోగం?
అన్నావు కదా అన్నావు కదా ఇప్పుడు కలుపు ఇప్పుడు కలుపు ఇప్పుడు కలుపు.
ఆ ఆ ఉ- ఉపయోగం ఏంటి? ఆ ఇప్పుడు నేనే నేను కలుపుతాను, నువ్వేం మాట్లాడుతావు నాకు చెప్పు.
నేను అరే నువ్వు హోలీ స్పిరిట్ అంటే చెప్పలేని సమాధానం అవుతుంది.
ఓన్లీ
మీరు అక్కడ అక్కడ గనక ఎరుపు కేశాలు వేస్తే ఎవరు జంగలేడు, అలాంటోడు మీకు తగల్లా.
ఆ ఎక్కడ?
అర్థమైందా? మీరు ఈ రోజు వరకు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అని మాట్లాడుతున్నారు, ఓకే.
ఆ
హోలీ స్పిరిట్ అంటే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ప్రకారం వేరు.
ఆ ఏముంది?
ఆ నువ్వు పరిశుద్ధాత్మ అని తెలుగులో ఆ అదేదో బిగ్ బా అదేదో సినిమాలో చిరంజీవి సినిమాలో బాస్ సినిమాలో పరి ఆత్మ అని ఒకటి విలన్ ఉన్నాడు, నేను కూడా నా పేరు కూడా ఆత్మ అని నువ్వు చెప్పుకుంటున్నావు.
ఉమ్.
ఓకే, వెరీ గుడ్, నేను కాదన్నా. నేను బ్రాహ్మణుల్లో ఆరు వేలు నియోగిని, అర్థమైందా? నేను బ్రాహ్మణులు అని చెప్పట్లా, బ్రాహ్మణుల్లో ఆరు వేలు నియోగిని. ఆ బ్రాహ్మణుల్లో ఆరు వేలు నియోగినైనా నేను నీకు సలహా ఇవ్వడానికి ఫోన్ చేసినప్పుడు నువ్వు సలహా తీసుకోవాలా, అంతేగాని ఎరుపు మాట మాట్లాడడానికి తప్పు.
ఇప్పుడు నువ్వు రాగా పోగా ఏం చెప్తావు అనుకున్నావు తమ్ముడు?
నేను నీకు హెల్ప్ చేయదలుచుకున్నప్పుడు, నేను నీకు హెల్ప్ చేయదలుచుకున్నప్పుడు, ఏ నేను నీకు హెల్ప్ చేయదలుచుకున్నప్పుడు హెల్ప్ తీసుకో,
ఇప్పుడు అంతే అండా?
అర్థమైందా?
ఏ తప్పదు, ఏ తప్పదు, ఏ తప్పదు, హెల్ప్ తీసుకోవాల్సిందే. బాంచ అన్నా, నీ హెల్ప్ కంపల్సరీ కావాలన్నా నాకు.
నేను కూడా చెప్తా, నేను కూడా చెప్తా.
చెప్పానా చెప్పానా
అదే ఉప్పల్లో అదే పిరిదగూడలో కోటి రూపాయల గుద్దపాల విల్ల. ఏ అమ్మ నా పేరు పెట్టుకొని నీకు చెప్తానా? నా గుద్ద కోటి రూపాయల విల్ల నువ్వు వచ్చి చూసుకో. బిగ్ బజార్ ఉందా తెలుసా నీకు? నీకు డెకతల డెకతల అని తెలుసా నీకు?
అలా నాకు నాకు బెంగళూరు తెలుసు అన్నా, హైదరాబాద్ తెలియదన్నా, నాకు తెలియదన్నా.
నీకు ఏ నీకు ఏ విను విను వినన్నా, నువ్వు నాకంటే పెద్దోడు కానీ డెకతలం పక్కసందులో డెకతలం తెలుసా నీకు? తిరుపతి కూడా
అన్నా జనగణమన అధినాయక జయ భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమున గంగ ఉచ్చల జలకిత రంగ, జనగణ మన అధినాయక జయ భారత భాగ్య విధాత.
యాహే నువ్వు అరే నువ్వు తాగిన మాటల్లో మాట్లాడదు కూడా. ద్రావిడ ద్రా ద్రావిడ కాదురా రే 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 నేను మోదా
మాట్లాడలేదా?
వందే మాతరం, వందే మాతరం, సుజలాం
ఎంత చేశారు నా పిచ్చిలని.
నేను నీకంటే అరే అయ్యో నేను నీకంటే ఏ నీకంటే బాగా పాడతా, నీక నీ కాదు కాదు నీ నీకంటే బాగా పాడతా, నీకంటే తప్పకుండా నీకంటే బూతులు లేకుండా నేను పాడతలే కానీ వదిలి.
సుఫలాం మలయ. అరే అరే బాబు చికెన్ చేశారు, అరే చికెన్ చేశారు బాబు, చికెన్ చేశారు. వందే మాతరం. తెలుగు జాతి మనది, అవిందుగ వెలుగు జాతి మనది, తెలంగాణ నాది, రాయలసీమ నాది, కర్ణాటక నాది, ఆంధ్రప్రదేశ్ నాది, రాజస్థాన్ కూడా నాది కూడా కాదు.
అరే ఎరుపు నువ్వు నువ్వు అరే నువ్వు అయిపోయాక చెప్పురా, అరే నువ్వు అయిపోయాక చెప్పు, అరే నువ్వు అయిపోయాక చెప్పు, ఎందుకంటే
మనదే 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 రా తెలుగు జాతి మనది, అదెందుకు వెలుగు జాతి మనది.
నువ్వు అయిపోయాక చెప్పు, ఎందుకంటే గోపి నీలాంటి వాళ్ళని బాగా నమ్ముతారు కానీ ఫస్ట్
ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు, ఎవరో జ్వాలను రగిలించారు.
ఏదో చెప్తాను ఏం చెప్పండి.
వందే మాతరం డడ్డడ్డడ్డ, వందే మాతరం డడ్డడ్డడ్డ, వందే మాతర గీతం వరస మారుతున్నది, వరస మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, వరస మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది.
అరే ఒక నిమిషం ఉండరా, నేను రెడీ. అరే అరే నేను రెడీ రా, నేను కూడా పాడతారు నీతో.
వందే మాతరం టట వందే మాతరం, వందే మాతర గీతం వరస మారుతున్నది, వరస మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, వరస మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది.
ఈడు ఏ గుడ్డ వీడి సిగ్గురాదారా? వాడు ఏమనుకుంటాడంటే మనం ఏదో తప్పనుకుంటా.
పై నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లెమ్మ,
పాడు పాడు, ఇంకేమనంటే పాడు బ్రో.
తోడబుట్టిన రుణం తీసుకుంటనే చెల్లెమ్మ.
మన మధ్యకి మంచి మంచి ఇది
ఇప్పుడు వీటన్నిటికీ దేనికి దేనికి ఏమన్నా సంబంధం ఉందా?
ఐటమ్ ఐటమ్స్ మంచి ఐటమ్ సాంగ్ లాగా ఉన్నారు.
నాకెంత పిచ్చి పిచ్చిగా ఉందో నీకంత పిచ్చి పిచ్చిగా ఉంది. నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు, నువ్వేం మాట్లాడుతున్నావు కనీసం నీకు అర్థమైందో కూడా నాకు తెలియదు.
ఏంది యెహోవా ఎర్రిపోకు, యెహోవా ఎర్రిపోకు, ఏసు ఎర్రిపోకు, మేరీ లంజ, యెహోవా లంజోడుకు, ఏసు ఇంకా పెద్ద లంజోడుకు.
సూపర్, వెరీ గుడ్.
ఇంకేం చెప్పమంటావా?
అబ్బా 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 అన్నయ్య అన్నయ్య నువ్వు మామూలు కాదు, ఇంకంతే చాలు.
అరే నాయనా, నేను నేను ఆరు వేలు నీకుండ్రా ఆయన లంజోడక, నేను నిజం చెప్పా.
ఆ సూపర్ అన్న, సూపర్ సూపర్ అన్న. అరే లంజోడు కంటావు మళ్ళీ లంజోడు కంటావు లంజోడక బలిసిందారా? సూపర్ అన్నయ్య అన్నప్పుడు లంజోడు కన్నప్పుడు ఎర్రిపుక గుట్ట మూసుక.
నువ్వు లంజోడు కాబట్టి లంజోడు కంట, నువ్వు లంజోడు కాబట్టి లంజోడు కంట.
ఇంకా నీ అమ్మ నీ నీ మేరీ కొత్త తెంగ, నీ ఏసు కొత్త తెంగ, నా మొడ్డ కూడా నీ ఏసు.
ఎందుకు లంజోడు కంటే చెప్పనా? నువ్వు ఎందుకు లంజోడు కంటే నువ్వు.